Yes, what it explains, what it is not explained.
Yeah, so ఈ యోగ పరిభాషలో చెప్పాలి అంటే invisible things will also be there. అంటే యోగ వాసిష్టం ప్రకారం, యోగ పతంజలి యోగ ప్రకారం కూడా చూసుకున్నా మనకి పంచకోశాలు ఉంటాయండి. అంటే first will be the physical body what we are seeing, which will be fed with food, general food. ఆ ఫుడ్ గురించి మోడర్న్ మెడిసిన్ మాట్లాడుతుంది అంతవరకే. కానీ లోపలికి వెళ్తుంది ఇంకా మన యోగ వాసిష్టం. They are like Patanjali యోగ శాస్త్రం కానీ ఈ ఈ యోగులు ఋషులు వీళ్ళంతా they are super సైంటిస్టులు. అంత వాళ్ళకి ఇంత నాలెడ్జ్ వాళ్ళు ప్రాక్టీస్ చేసి మనకు అందించారు అంటే మనం ఎంత అదృష్టవంతులం, ఎంత మహద్భాగ్యం పొంది ఉండి ఉంటాం, ఎంత రుణపడి ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మాట్లాడేది శారీరకంగా కనిపించే అవయవాలతో కనిపించే శరీరం కాదు, శరీరం దాని లోపల ఏం జరుగుతోంది అన్నది వెంట్రుక వాసి కూడా తప్పకుండా ఆలోచనల దగ్గర నుంచి, ప్రవర్తనల దగ్గర నుంచి, కర్మల దగ్గర నుంచి, కర్మల్లో మళ్ళీ రకాలు ఉంటాయి, వాటి గురించి ఇవన్నీ చెప్తూ నువ్వు ఎలా ఉద్ధరణ పొందాలి, ఈ ఈ లైఫ్ని ఎలా తీసుకెళ్ళగలగాలి అనేదానికి they laid a path. వాళ్ళ ఒక మార్గాన్ని చూపించారు మనకి. వాళ్ళు ఏమంటారు, ఫిజికల్ బాడీ ఒకటైతే అంటే అన్నమయ కోసం అంటాం, తర్వాత ప్రాణమయ కోసం అంటే బాడీ ఉండగానే సరిగ్గా దాంట్లో లైఫ్ ఉండాలి. ఓకే, మోడర్న్ సైన్స్లో మనం చూస్తాం కదా లైఫ్ ఎనర్జీ అంటారు ఇప్పుడు. సో దీని నెక్స్ట్ కమ్స్ మనకి ప్రా మనోమయ కోసం అంటాం. మనోమయ కోసం is like మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, మన ఇవన్నీ. ఆ తర్వాత మనకు వచ్చేది విజ్ఞానమయ కోసం నాలెడ్జ్, ఆ తర్వాత ఆనందమయ కోసం. ఈ five sheaths will be bonded by the ether plane. అంటే ఒకదానికొకటి ఇంటర్నల్గా మన బ్రెత్ అనే ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. ఇంకా మీకు చెప్పాలి అంటే స్వర స్వరశాస్త్రం అని ఉంటుందండి. It talks about only the breath in the body.
Okay.
అంటే బ్రీత్ అనగానే మనం ఇప్పుడు పీల్చేసుకునే ఇన్హేల్ ఎక్సేల్ కాదు.
Okay.
Inhale exhale చేస్తే లోపల ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఆ బ్రెత్ ఎక్కడికి వెళ్తుంది, వెళ్ళి ఏం చేస్తుంది అక్కడ. సో ఈ నాడుల ప్రక్రియలంతా యోగా దాని ప్రకారం చెప్పాలంటే నూట పద్నాలుగు చక్రాలు ఉన్నాయి. ఏడు చక్రాలు కాదండి, షట్చక్రాలు కాదు.
Okay.
వాటికి అనువాహికంగా నూట పద్నాలుగు చక్రాలు, థర్టీ నైన్ ఎనర్జీ ఛానల్స్ నుంచి డెబ్బై రెండు వేల నాడులు ఓపెన్ అవుతాయి. బ్రెత్ అంత చివరి వరకు వెళ్తుంది. అంటే టిప్ ఆఫ్ that చివర ఎక్కడో ఉండే సబ్ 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 ఛానల్లో కూడా it goes into it. So ఇంత అద్భుతమైన భాండారం గల బాడీస్ we are.